ఈ వీడియోలో మనము చాలామంది రైతుకు సోయాబీన్ అనేది ఎట్లా వేసుకోవాలి, సోయాబీన్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ గత 2-3 వీడియోలో కూడా మనము ఇవ్వడం జరిగింది. కలుపు మందులు ఏవి వాడాలి, సో ఏ రకం విత్తనాలు ఎన్నుకోవాలి, టాప్ 5 విత్తనాల గురించి కూడా చెప్పడం జరిగింది. సో ఈ వీడియోలో వచ్చేసి మనము సోయాబీన్లో ఫస్ట్ స్ప్రే ఏం చేసుకోవాలనేది మనం ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో చాలామంది రైతులు మనం చెప్పడం వల్ల మనం సోయాబీన్ కూడా వేసుకోవడం జరిగింది. సో సోయాబీన్లో ఫస్ట్ స్ప్రే ఏం చేసుకోవాలి, ఫస్ట్ న్యూట్రిషన్ అందించాలి మొక్కకి, అదేవిధంగా పురుగుందా లేదా చూసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీకు కలుపు నివారణ ఉంటే కలుపు సమస్య తీసుకోవాలి. కలుపు నివారణ కోసం ఏ మందులు వాడాలనేది కింద లింక్ ఇస్తాను, మీకు చూసుకోవచ్చు. కలుపు మందులు ఏవి వాడుకోవాలనేది కూడా మనము ఒక వీడియో తీయడం జరిగింది, దీంట్లో కూడా చెప్పడం జరుగుతుంది. మార్కెట్లో మనకు అదామా కంపెనీ వాళ్ళ షాకెట్ దొరుకుతుంది. ఇది వచ్చేసి మనము ఈ సోయాబీన్ పంటలు కానీ మనకు కంది పంటలు కూడా యూజ్ చేసుకున్నట్లయితే మనకు అన్ని రకాల కలుపు నివారణ తీసుకోవచ్చు. అదేవిధంగా ఒడిసి అని దొరుకుతుంది, ఇది కూడా మనం కలుపు నివారణ చేసుకోవచ్చు సోయాబీన్లో. ఈ కలుపు నివారణ తీసుకున్న తర్వాత కొద్ది వరకు గ్రోత్ అనేది మనకు ఆగిపోయినట్లు ఉంటుంది. సో కాబట్టి మనకు ఒక న్యూట్రిషన్ ఇవ్వాలి. మొక్కలకు న్యూట్రిషన్ ఇచ్చినట్లయితే మంచి కొమ్మలు రావడం కానీ గ్రోత్ రావడం కానీ జరుగుతుంది. అదేవిధంగా ఈ సమయంలో మీకు పురుగు కనిపించినట్లయితే మనకు పురుగు కోసం వచ్చేసి మనకు మార్కెట్లో అల్లిక దొరుకుతుంది. సో అల్లిక దొరుకుతుంది, అల్లిక సింజెంటా కంపెనీ వల్ల అల్లిక దొరుకుతుంది. ఈ అల్లిక తీసుకోండి. అల్లిక వల్ల ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా రసం పీల్చే పురుగులు కానీ, మనకు ఈ కాయతోల్చు ఆకుతోల్చు పురుగు కానీ, కాండం తోల్చు పురుగు కానీ, ఈ అన్ని రకాల పురుగు అనేది మనకు కంట్రోల్ అవ్వడం జరుగుతుంది అనమాట ఈ అల్లికతోని. సో దీంతో పాటు మీకు మంచి న్యూట్రిషన్స్ అన్ని అందించాలన్నమాట. దీంతో పాటు మీరు మన దగ్గర ఉన్న ఫ్లవర్ బూస్టర్ తీసుకోండి. ఈ ఫ్లవర్ బూస్టర్ వల్ల ఏంటంటే మనకు మొక్కకు మనకు మంచి రకాల న్యూట్రిషన్స్ అందించాలి. ఈ సమయంలో మనకు హ్యూమిక్ కానీ, ఫుల్విక్ కానీ, సల్ఫర్ కానీ, కాల్షియం కానీ, మ్యాగ్నీషియం కానీ ఇలాంటి న్యూట్రిషన్స్ అందించడం వల్ల ఏంటంటే మనకు మొక్క కింది నుంచి పోషకాలు తీసుకుంటుంది. అదేవిధంగా మనకు సైడ్ కొమ్మలు కానీ, అదేవిధంగా మనకు పూత కాత రావడానికి ఆ సమయంలో కూడా మనకు ఈ ఫ్లవర్ ఈ ప్లాంట్ బూస్టర్ అనేది మనకు మంచిగా పనిచేస్తుంది అన్నమాట. సో మీరు ఇది అల్లికతో వేసుకోవచ్చు. ఇది అల్లికతో ఇది మిక్స్ చేసుకొని ఫస్ట్ స్ప్రే చేసుకోండి. ఇంకా ఎలాంటి న్యూట్రిషన్స్ అనేది యాడ్ చేయకండి. ఒకవేళ మీకు అల్లిక దొరక సమయానికి మార్కెట్లో సోలోమ్యాన్ దొరుకుతుంది. ఈ సోలోమ్యాన్ కూడా తీసుకోవచ్చు. దీంట్లో 2 రకాల టెక్నికల్ ఉంటుంది. ఇది తెల్లదోమ, పచ్చదోమ కానీ, అదేవిధంగా మనకు ఈ పురుగు కాయతొలుచు, కాండం తొలుచు పురుగు కానీ దీనికి కూడా మనకు కంట్రోల్ కావడం జరుగుతుందన్నమాట. సో దాంట్లో కూడా మీరు ఈ ప్లాంట్ బూస్టర్ అనేది ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. దీంట్లో ఏ న్యూట్రిషన్స్ ఉంటాయనేది మీరు చూసుకోవచ్చు. ఫుల్విక్ యాసిడ్ ఉంటుంది, హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, సీవిడ్ ఉంటుంది, అమినో యాసిడ్ ఉంటుంది, organic nitrogen, organic phosphorus, organic potassium, calcium, magnesium, sulphur, ఇన్ని రకాల ఇవి మనకు న్యూట్రిషన్స్ అనేది మీకు యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకు మొక్కకు కింది నుంచి పోషకాలు అంది మనకు నార్మల్ ఇప్పుడు కావాల్సిన పోషకాలు ఏమున్నాయో అది మొక్క తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కొమ్మలు ఎక్కువ కొమ్మలు రావడం కానీ, ఎక్కువ బ్రాంచెస్ రావడం కానీ, మంచి గ్రోత్ రావడం కానీ, మొక్క ఒక షైనింగ్ కనిపించడం అనేది మనకు జరుగుతుంది అన్నట్లు అన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ ఫస్ట్ స్ప్రేలో, సోయాబీన్ ఫస్ట్ స్ప్రేలో ఈ ప్లాంట్ బూస్టర్ అనేది యాడ్ చేసుకొని యూజ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. మీరే మనకు మన ఛానల్లో మీరు కామెంట్ చేసి చెప్తారు మంచి రిజల్ట్ ఉంది అనేది. సో ఖచ్చితంగా ఈ ఫస్ట్ స్ప్రేలో, సోయాబీన్లో ఫస్ట్ స్ప్రేలో మీరు ప్లాంట్ బూస్టరు ప్రతి ఒక్క మందుతోనే యాడ్ చేసుకొని వాడుకోండి, మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది అన్నమాట. సో ఇలాంటి ఇంకా మనకు సెకండ్ ఇంకా 2 స్ప్రేలు ఉంటాయి. సో ఆ 2 స్ప్రేలు ఏం చేసుకోవాలనేది కూడా మనము నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఖచ్చితంగా మనము నెక్స్ట్ వీడియోలో కానీ ఇలానే మనకు సోయాబీన్ కానీ, పత్తి పంట కానీ, కంది పంట కానీ, ఇలాంటి ప్రతి ఒక్క పంట పైన ప్రతి ఒక్క వివరాలన్నీ మీకు తెలియజేయడం జరుగుతుంది అన్నమాట. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video. జై హింద్.